Parvathipuram Manyam జిల్లా గుమ్మలక్ష్మీపురం మండల కేంద్రంలోని ఐసిడిఎస్ ఆధ్వర్యంలో జరుగుతున్న జ్ఞానజ్యోతి వన్ టౌన్ విలేజ్ సెంటర్ను డీఈవో తిరుపతి నాయుడు పరిశీలించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రానున్న 10వ తరగతి పరీక్షల్లో విద్యార్థులు 100% ఉత్తీర్ణత సాధించడానికి ప్రతి ఉపాధ్యాయులు కృషి చేయాలి అన్నారు. జిల్లాలో 10,454 మంది విద్యార్థులకు సంబంధించి 1064 పదవ తరగతి పరీక్షా కేంద్రాలను ఏర్పాటు చేయడం జరిగిందన్నారు. 10వ తరగతి పరీక్షల్లో విద్యార్థులు 100% ఉత్తీర్ణతకు ప్రతి పాఠశాలలో ప్రత్యేక క్లాసులు నిర్వహించడం జరుగుతుందన్నారు. అలాగే అంగన్వాడీ కేంద్రాల్లో పిల్లలకు పౌష్టిక ఆహారం సక్రమంగా అందించినట్లయితే ఆరోగ్యంగా ఉంటారన్నారు. అదేవిధంగా పిల్లలకు చిన్నప్పటి నుంచే విద్యాబుద్ధులు నేర్పించాలని అంగన్వాడీ సిబ్బందికి ఆయన సూచించారు. ఈ కార్యక్రమంలో ఐసిడిఎస్పీఓ, ఎంఈఓ చంద్రశేఖర్ తదితరులు పాల్గొన్నారు.
రహిత జిల్లాగా చేద్దామని గౌరవ కలెక్టర్ గారు ఒక ప్రాజెక్టు చేయడం జరిగింది. దానిలో భాగంగా భవితా కార్డ్స్ అని ఇచ్చి హెల్త్ డిపార్ట్మెంట్ వాళ్ళు ప్రతి నెల అమ్మాయిలందరికీ కూడా, అబ్బాయిలకైతే 3 నెలలకు ఒకసారి ఈ హిమోగ్లోబిన్ టెస్ట్ చేయడం, ఎవరైతే రక్తహీనత కలిగి ఉన్నారో వాళ్ళకి ప్రత్యేక శ్రద్ధ తీసుకొని ట్యాబ్లెట్స్ వేయడం, అలాగే ఫుడ్ హ్యాబిట్స్ గురించి చెప్పడం, పేరెంట్స్ తెలియపరచడం జరుగుతూ ఉంది. ఇవి ప్రత్యేకించి మన జిల్లాలో జరుగుతున్నటువంటి కార్యక్రమం. ఇక్కడ జ్ఞానజ్యోతి 120 డేస్ సెంటర్ ట్రైనింగ్లో భాగంగా ఇక్కడికి రావడం జరిగింది. ఇక్కడ జ్ఞానజ్యోతి ట్రైనింగ్ అయితే చక్కగా ఐసిడిఎస్ వాళ్ళు, మా ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళు కోఆర్డినేట్స్తో చేస్తున్నారు. పార్టిసిపెంట్స్ కూడా చాలా యాక్టివ్గా ఉన్నారు. ట్రైనింగ్ అయితే చాలా బాగా జరుగుతుంది. రెండో అంశం 10th class సంబంధించి మన జిల్లాలో 10,450 మంది విద్యార్థులు ఉన్నారు. వారికి గాను 67 సెంటర్లు ఏర్పాటు చేయడం జరిగింది. ఒక 3 ఫ్లయింగ్ స్క్వాడ్లు ఏర్పాటు చేయడం జరిగింది. మరి పిల్లల ప్రిపరేషన్ విషయానికి వచ్చినట్లయితే 100 డేస్ యాక్షన్ ప్లాన్ అనేది ఎస్సీ యాక్ట్ నుంచి ఇవ్వడం జరిగింది. దానిలో భాగంగా ప్రతి స్కూల్లో కూడా స్పెషల్ క్లాసులు జరుగుతున్నాయి. అలాగే డైలీ టెస్టులు జరుగుతున్నాయి. వర్కింగ్ అవర్లో కూడా ప్రతిరోజు ఒక సబ్జెక్ట్కి 2 అవర్స్ చొప్పున టైం టేబుల్ కూడా మార్చడం జరిగింది. మరి ఇప్పుడు ఈ రోజుతో ప్రీ ఫైనల్ ఎగ్జామినేషన్ పూర్తవుతున్నాయి. మొన్న SA1 ఎగ్జామినేషన్లో ఉన్నటువంటి గ్రేడింగ్ ఆధారంగా పిల్లలు ABCD గ్రూపులుగా చేసి వాళ్ళ మీద ఏబి వాళ్ళకి స్కోరింగ్ కోసం చర్యలు తీసుకుంటున్నారు ఉపాధ్యాయులందరూ కూడా. అలాగే CD grade సంబంధించి ఎవరైతే పాస్కి ఇబ్బంది పడతారో వాళ్ళ కోసం ప్రత్యేకంగా క్లాసులు ఏర్పాటు చేసి వాళ్ళ మేరకు కావాల్సిన మెటీరియల్ వాళ్ళు సప్లై చేసి చదివించడం జరుగుతుంది. ఇది 10th class సంబంధించి. అలాగే ఇప్పుడు ప్రీ ఫైనల్ అయిన తర్వాత కూడా ఒకసారి అనాలిసిస్ చేస్తారు. ఇంకా వెనుకబడిన వాళ్ళు ఉంటే వాళ్ళ మీద CD గ్రూపుల మీద ప్రత్యేక శ్రద్ధ తీసుకుంటారు. అలాగే టీచర్స్ స్పెషల్ క్లాసెస్ జరుగుతున్నాయి. ఎంఈఓలు, DEO, ఈవెన్ కలెక్టర్ గారు కూడా ఈ స్పెషల్ క్లాసెస్ విజిట్ చేస్తున్నారు. నైట్ స్టడీస్ కూడా హాస్టల్స్లోనూ లేకపోతే ఇళ్ళ దగ్గర కూడా ఆఫీసర్స్, ఎంఈఓలు విజిట్ చేయడం జరుగుతుంది. ఇది 10th క్లాస్కి సంబంధించి. అలాగే.